Hello everyone, Telangana pharmacist పోస్టుల గురించి చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. అవి క్లియర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. First one, pharm D eligible అంటే గవర్నమెంట్ కండక్ట్ చేసే ఏ ఎగ్జామ్కైనా ఫార్మ్ డి వాళ్ళు eligible. First one. Second one, GS paper ఉంటుందా అని అడుగుతున్నారు చాలామంది. ఈ మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డ్ కండక్ట్ చేసిన రీసెంట్ ఎగ్జామ్స్లో ఈ స్టాఫ్ నర్సులకు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేశారు. దాంట్లో జనరల్ సైన్స్ పేపర్ లేదు, కంప్లీట్ సబ్జెక్టే ఇచ్చారు. సో నా అజంప్షన్ ఏంటి అంటే pharmacist జాబ్కి కూడా జనరల్ సబ్జెక్ట్ లేకుండా కంప్లీట్ సబ్జెక్ట్తోనే పేపర్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా మే జూన్లో ఇచ్చిన నోటిఫికేషన్లో క్లియర్గా ఉంటాయి. ఇవి ప్రస్తుతానికి ఉన్న assumptions. Next one, paper subject paper ఎన్ని మార్క్స్కి ఉండొచ్చు అంటే కొంతమంది చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 80 మార్క్స్కి కంప్లీట్ సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. నెక్స్ట్ వన్, సబ్జెక్ట్ పేపర్ ఉంటే సబ్జెక్ట్ ఏంటి అని. సో అగైన్ సబ్జెక్ట్ కానీ జనరల్ పేపర్ గురించి కానీ వీటన్నిటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ నోటిఫికేషన్లో వస్తుంది. కానీ Syllabus యూజువల్గా ఏ గవర్నమెంట్ ఎగ్జామ్కైనా చూస్తే డిప్లొమా లెవెల్ ఫార్మసిస్ట్కి కంప్లీట్గా డిప్లొమా Syllabus ఉంటుంది. మేజర్ సబ్జెక్ట్స్ అన్నీ ఉంటాయి. ఫార్మస్యూటిక్స్ కానీ, pharmaceutical chemistry, anatomy, physiology, pharmacology, biochemistry, pharmacognosy, jurisprudence. వీటితో పాటు ఇయర్ 20లో కొత్తగా వచ్చిన సబ్జెక్ట్స్ కూడా ఇంక్లూడ్ అవుతాయి. ఏంటవి అంటే social pharmacy, community pharmacy and management, and then pharmacotherapeutics. So preparation start చేయడానికి ఏం చేయాలి అంటే అంటే రెగ్యులర్గా ఉన్న సబ్జెక్ట్ Syllabus తీసుకొని అది చదవడం స్టార్ట్ చేయండి. Syllabus ఏంటి అంటే as I told you already, డిప్లొమాకు ఉన్న Syllabus మొత్తం ఉంటుంది. ఇప్పుడు ఫార్మస్యూటిక్స్ తీసుకున్నాను అనుకోండి, RM Mehta 1 and 2 books తీసుకోండి. బుక్స్ ఎప్పుడు కూడా నేను రిపీటెడ్గా చెప్తున్నాను, టెక్స్ట్ బుక్స్ నుంచే చదవండి. టెక్స్ట్ బుక్స్ నుంచే క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి అవే చదవండి. డిప్లొమా టెక్స్ట్ బుక్స్ చిన్నవిగానే ఉంటాయి కాబట్టి చదవడానికి ఎక్కువ టైం పట్టదు, తీసుకొని చదవండి. ఆర్ఎన్ మెహతా 1 and 2 తీసుకోండి. వాటిలో ఇంపార్టెంట్ టాపిక్స్ చదవండి. స్టెరిలైజేషన్ అని కానీ, యూనిట్ ఆపరేషన్స్ కానీ, ఎమల్షన్స్, సస్పెన్షన్స్, ట్యాబ్లెట్స్, క్యాప్సూల్స్, ఇవన్నీ important things. Latin terms, prescription, వీటన్నిటి మీద రిపీటెడ్గా క్వశ్చన్స్ వస్తుంటాయి. సో అవి తీసుకొని చదవడం స్టార్ట్ చేయండి. కెమిస్ట్రీకి వస్తే కెమిస్ట్రీకి వీకే కపూర్, హరికిషన్ సింగ్ సూర్జిత్ అని ఒక బుక్ ఉంది. ఆ బుక్ దొరకకపోతే నిరాలి ప్రకాష్ అయినా సరిపోతుంది. కెమిస్ట్రీలో మేజర్గా క్లాసిఫికేషన్స్, స్ట్రక్చర్స్ నేర్చుకోవాలి. అనాటమీ, ఫిజియాలజీ, ఫార్మకాలజీకి మురుగేష్ సరిపోతుంది. అగైన్ ఫార్మకాలజీలో క్లాసిఫికేషన్స్కి నేను ఎప్పుడూ రిపీటెడ్గా ఈ బుక్ సజెస్ట్ చేస్తాను, KD Tripathi drugs classification, pharmacological classification of drugs అని. దీంట్లో అన్ని డ్రగ్ క్లాసిఫికేషన్ ఉంటాయి. సో బేసికల్గా ఫార్మకాలజీలో ఉన్న క్లాసిఫికేషన్స్ అన్నీ ఈ బుక్ ద్వారా నేర్చుకోవచ్చు. అండ్ then ఫార్మకాగ్నసీకి కొకాటే, సీకే కొకాటే చిన్న డిప్లొమా బుక్ ఉంటుంది, అది సరిపోతుంది. బయోకెమిస్ట్రీ కూడా మురుగేష్ బుక్ ఒకటి ఉంది, లేదా నిరాలి ప్రకాష్ బుక్ ఉంది, ఇవి సరిపోతాయి. Now the next one, see చదివేటప్పుడు ఏం చదవాలి, నోట్స్ ఎలా ప్రిపేర్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. See it all depends on yourself. Me understanding ఎంతవరకు ఉంది, మీకు కాన్సెప్ట్స్ ఎంతవరకు తెలుసు, దాన్ని బట్టి నోట్స్ ప్రిపరేషన్ ఉంటుంది. మీకు చాలా గ్యాప్ వచ్చి కాన్సెప్ట్స్ అన్ని కొత్తగా ఉంటే స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ నోట్స్ రాసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఒకటి అర్థం చేసుకోండి, 2-3 నెలల్లో చదివితే వచ్చే జాబ్స్ కాదు ఇది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్. ఆ ఎగ్జామ్ని ఎంతమంది రాశారో అందులో బెస్ట్గా రాసిన వాళ్ళకి పోస్ట్ వస్తుంది. బెస్ట్గా రాయాలంటే వాళ్ళకన్నా బెస్ట్గా చదవాలి. చదవడం సడన్గా 1-2 నెలల్లో చదివితే ఆ ప్రిపరేషన్తో రాదు. కన్సిస్టెంట్ ప్రిపరేషన్ ఉండాలి. ఇది మార్చ్, ఏప్రిల్, మే వరకు కన్సిస్టెంట్గా ఒక ప్లాన్ వేసుకుని జనరల్ సబ్జెక్ట్స్ అన్ని చదవడం స్టార్ట్ చేయండి. అంటే మన ఫార్మసీ సబ్జెక్ట్స్ అన్ని చదవండి. మే జూన్లో నోటిఫికేషన్ వచ్చాక నోటిఫికేషన్ బట్టి కొత్త సబ్జెక్ట్స్ లేదా ఇంకా మీరు మిగిలిన సిలబస్ని మళ్ళీ చదవడం స్టార్ట్ చేయాలి. ఈలోగా ఏంటంటే యూజువల్గా మన హ్యూమన్ మైండ్కి చదవడం స్టార్ట్ చేయడం, కాన్సన్ట్రేట్ చేయడం కొంత టైం పడుతుంది. అంటే బ్రెయిన్ ఆ ప్రాక్టీస్లోకి వెళ్ళాలి. సో మీరు ఎవ్రీడే రెగ్యులర్గా అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా చదవడం ప్రాక్టీస్ చేయండి. మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళాలి. నోట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకుంటూ వెళ్ళాలి. So these all the things చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్ ఇవే. అగైన్ Syllabus ఎగ్జాక్ట్గా ఎవ్వరూ చెప్పలేరు. నోటిఫికేషన్లో ఇస్తారు కానీ Syllabus చాలా వ్యాస్ట్గా ఉంటుంది. సో మీకు ఇష్టమైన సబ్జెక్ట్తో స్టార్ట్ చేయండి చదవడం, సో that interest వస్తుంది. నోట్స్ రాసుకోండి, సబ్జెక్ట్స్ని చేంజ్ చేస్తుండండి. ఒకే సబ్జెక్ట్ గంటలు గంటలు చదువుతున్న ఇంట్రెస్ట్ రాదు. స్లోగా టైం ఇంక్రీజ్ చేయాలి. ఒకే రోజు 3 గంటలు చదవడం, తర్వాత కంప్లీట్ చదవడం మానేయడం అలా కాదు. కన్సిస్టెంట్ ప్రిపరేషన్ ఉండాలి. మొదట తక్కువ టైం నుండి స్టార్ట్ చేయండి, ఒక హాఫ్ అన్ అవర్, ఇంకో హాఫ్ అన్ అవర్, అలా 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 ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. అన్ని రోజులు చదవలేము, human mind is a different thing. So కొన్ని రోజులు చదవడం అవ్వకపోతే that is fine, కానీ యావరేజ్గా ఒక వీక్లో అట్లీస్ట్ 4 to 5 days కన్సిస్టెంట్గా చదవాలి. అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి, examination will become easier. I hope this is useful. All the best.